హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి జఫ్ఫా.
తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన చిత్రాలు సింహ, లెజెండ్, తర్వాత వచ్చిన అఖండ. అఖండ తెలుగులో ఘన విజయం సాధించింది. ఇది డైరెక్ట్గా పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాకపోయినా విడుదలైన ప్రతి భాషలో కూడా, అనువదించబడిన ప్రతి భాషలో కూడా ఒక మంచి సంతృప్తికరమైన కలెక్షన్స్ని రాబట్టింది. ఆ తర్వాత వాళ్ళ కాంబినేషన్లో అఖండకి సీక్వెల్గా Akhanda 2 చిత్రం రూపొందించబడింది. ఇది ప్రతి భాషలో బాలయ్య కెరీర్లో ఫస్ట్ టైం పాన్ ఇండియా లెవెల్లో డైరెక్ట్గా అనువదించబడి విడుదల కాబోతున్న చిత్రం Akhanda 2. ఈ ప్రతి చోట ప్రమోషన్స్ కూడా గ్రాండ్గా జరిగినాయి. బాల బాలకృష్ణ గారు డైరెక్ట్గా ప్రతి భాషలో కూడా ప్రమోషన్స్కి పాల్గొన్నారు. అయితే డిసెంబర్ నాలుగవ తేదీ నుంచి ప్రీమియర్ షో రిలీజ్ కావాల్సి ఉంది. ఐదవ తేదీ రిలీజ్ అవ్వాల్సిన సినిమా మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఇంజంక్షన్ ఆర్డర్ వల్ల మూవీ రిలీజ్ ఆగడం జరిగింది. ఎందుకో తెలుసుకుందాం.
హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి జఫ్ఫా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Akhanda two movie release postpone and releasing date announcement soon.
Boyapati Balakrishna గారి కాంబినేషన్లో వచ్చిన action fantasy genre movie Akhanda. అఖండకి సీక్వెల్గా వస్తున్న మూవీ Akhanda 2. ఇది fourteen Reels Plus L L P banner పైన నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి బాలయ్య గారి చిన్న కూతురు కూడా సహ నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రానికి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్స్ మొత్తం రెడీ అయిపోయి రిలీజ్కి రెడీగా ఉంది. ఈ డిస్ప్యూట్ ఈ చిత్రానికి సంబంధించింది కాదు. ఎరోస్ ఇంటర్నేషనల్ సంస్థ fourteen Reels Entertainment Private Limited సంస్థకి గతంలో కొన్ని చిత్రాలలో జరిగిన డీలింగ్స్ వల్ల fourteen Reels Entertainment Private Limited సంస్థ ఎరోస్ ఇంటర్నేషనల్ సంస్థకి కొంత డబ్బు బాకీ పడింది. ఆ మనీ చెల్లించకుండా ఇప్పుడు same management Akhanda two movie చిత్ర నిర్మాణం చేసి విడుదల చేస్తుంది. కాబట్టి కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ బకాయి చెల్లించేంత వరకు థియేటర్లో కానీ, ఓటీటీలో కానీ, ఎటువంటి శాటిలైట్లలో కానీ చిత్రం విడుదల చేయకూడదని ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు తెలియవస్తున్న సమాచారం ఏమిటంటే, వాళ్ళతో ఎరోస్ ఇంటర్నేషనల్ సంస్థతో ఫోర్టీన్ రీల్స్ సంస్థ మేనేజ్మెంట్ డీలింగ్ కుదుర్చుకొని సగం డబ్బు చెల్లించి చిత్రం విడుదలకు మార్గం సుగమం చేసే ప్రయత్నంలో ఉంది. ఆ తెలియవస్తున్న వివరాలు నిజమైతే రేపు మూవీ విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫ్యాన్స్ చింతించాల్సిన అవసరం లేదు. తొందరలో సమస్య పరిష్కారం అయిపోయి Akhanda 2 చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తుంది.